Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో కాకరకాయతో ఉల్లికారం చేస్తున్నాను. చాలా బాగుంటుంది. కాకరకాయ ఉల్లికారం చేసుకోవడానికైతే కాకరకాయలను వాష్ చేసుకొని మంచిగా రౌండ్గా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసుకోవడం పూర్తయిన తర్వాత మధ్యలో ఉన్న గుజ్జును తీసేసుకోవాలి. తర్వాత బౌల్లోకి కాకరకాయ ముక్కలను తీసుకొని అందులోకి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొద్దిగా వాటర్ వేసుకొని వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కాకరకాయ చేదు మొత్తం పోవాలి కదా. ఇలా కడగడం వల్ల కాకరకాయకు చేదు అనేది కొంచెం పోతుంది. కడగడం పూర్తయిన తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన ఉంచాలి. కాకరకాయ ముక్కలను ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని కాకరకాయ ముక్కలను వేసుకొని గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాకరకాయ ముక్కలను మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మనం కాకరకాయలను ఫ్రై చేసుకున్న ప్యాన్లోకి మళ్ళీ అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, తర్వాత పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి, కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ ప్యాన్ తీసుకొని అందులో కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, కొన్ని ధనియాలు వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడం పూర్తయిపోయిన తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకున్న మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మన టేస్ట్కు తగ్గట్టు కొంచెం సాల్ట్, కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ మిక్సీ పట్టుకోవాలి. బాగా పేస్ట్గా కాకుండా కొంచెం బరకగా పట్టుకోవాలి.
మళ్ళీ సేమ్ ప్యాన్లోకి కొంచెం ఆయిల్, ఇంకా నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది మాత్రం పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసుకోవాలి. ఇంకా ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కాకరకాయ ముక్కలకు పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఒక 10 మినిట్స్ మాత్రం కలుపుకోవాలి. కలపడం పూర్తయిపోయిన తర్వాత దించి పక్కన పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారం రెడీ. ఇది రైస్లోకి అయినా చపాతీలోకి అయినా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.